మహారాష్ట్రలోని ఉత్తర ప్రాంతంలో గోదావరి నది ఒడ్డున ఉన్న నాసిక్ నగరం దేశంలోని అతిపెద్ద వైన్ ఉత్పత్తి కేంద్రంగా వెలుగొందుతోంది. భారతదేశంలో ఉత్పత్తి అయ్యే మొత్తం వైన్లో దాదాపు ఎనభై శాతం వాటా ఈ ప్రాంతాందే కావటం విశేషం. అక్కడ వందలాది ఎకరాల్లో విస్తరించి ఉన్న ద్రాక్ష తోటలు, అత్యాధునిక వైన్ తయారీ కేంద్రాలు ఇక్కడే ఉన్నాయి. ఈ నగరానికి ఆ పేరు రావడానికి ప్రధాన కారణం నాసిక్ భౌగోళిక పరిస్థితులు వైన్ తయారీకి అవసరమైన ద్రాక్ష సాగుకు ఎంతో అనుకూలంగా ఉంటాయి. సహ్యాద్రి పర్వత శ్రేణుల సమీపంలో ఉండటం వల్ల ఇక్కడి నేలలు పగలు వెచ్చగా, రాత్రిపూట చల్లగా ఉండే వాతావరణం ద్రాక్ష పండ్లలో సరైన ఆమ్లత్వం, చక్కెర నిల్వలు పెరగడానికి తోడ్పడతాయి. ఈ ప్రత్యేకమైన వాతావరణం కారణంగానే నాసిక్ వ్యాలీ వైన్లకు భౌగోళిక గుర్తింపు కూడా లభించింది. ఈ నగరంలో సుమారు యాభైకి పైగా వైన్ తయారీ కేంద్రాలున్నాయి. వీటిలో సులా వైనార్డ్స్ అత్యంత ప్రసిద్ధి చెందినది. దీంతో పాటు Soma Wine Village, York Winery వంటి మరికొన్ని ప్రముఖ కేంద్రాలు కూడా ఇక్కడ ఉన్నాయి. కేవలం వైన్ ఉత్పత్తికే పరిమితం కాకుండా ఈ ప్రాంతం వైన్ టూరిజంకు కూడా ప్రధాన కేంద్రంగా మారింది. ప్రతి ఏటా వేల సంఖ్యలో పర్యాటకులు ఈ తోటలను సందర్శించి వైన్ తయారీ ప్రక్రియను చూస్తుంటారు. ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాముఖ్యత ఉన్న నాసిక్ కుంభమేళా జరిగే పుణ్యక్షేత్రం కావటం మరో విశేషం. ఇప్పుడు ఆధునిక పారిశ్రామిక రంగంలో వైన్ సిటీగా ప్రపంచ గుర్తింపు పొందింది. ఫిబ్రవరి మాసంలో ఇక్కడ జరిగే సులా ఫెస్ట్ వంటి వేడుకలు అంతర్జాతీయ పర్యాటకులను సైతం ఆకర్షిస్తాయి. అందుకే నాసిక్ నగరాన్ని అమెరికాలోని నాపా వ్యాలీతో పోలుస్తూ ఇండియాస్ నాపా వ్యాలీ అని కూడా పిలుస్తుంటారు. భారతదేశపు వైన్ రాజధానిగా పిలువబడే నాసిక్లో వైన్ ధరలు ఇతర ప్రాంతాల కంటే చాలా తక్కువగా ఉంటాయి. దేశంలోని ప్రధాన వైన్ తయారీ కేంద్రాలన్నీ ఇక్కడే ఉండటం వల్ల రవాణా ఖర్చులు ఉండవు. స్థానిక ఉత్పత్తిపై మహారాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పన్ను మినహాయింపులు వినియోగదారులకు తక్కువ ధరకే వైన్ లభించేలా చేస్తాయి. కేవలం ధర మాత్రమే కాకుండా నేరుగా వైన్ యాడ్స్ నుంచి కొనుగోలు చేయటం వల్ల నాణ్యమైన తాజా వైన్ లభిస్తుంది. అలాగే అక్కడ నిర్వహించే టేస్టింగ్ సెషన్ల ద్వారా రకరకాల బ్రాండ్లను తక్కువ ధరలోనే రుచి చూసే అవకాశం ఉంటుంది.